ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులందరికీ రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెలలో ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. వీటిని గుప్త నవరాత్రులు, మాతంగ నవరాత్రులు అంటారు. వీటికి సంబంధించి వీడియోని అప్లోడ్ చేశాను, చూడండి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరి పీఠంలో ఈ రాజశ్యామల అమ్మవారు హోమాలు, పూజలు ఈ 9 రోజులు జరుగుతాయి. ఇవన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. వివరాల కోసం నన్ను సంప్రదించవచ్చు. అలాగే రెండవ సూచన ఏమిటంటే, ఈ రాశి పరిహారాలు చెప్తూ ఉన్నప్పుడు చివరల్లో ఈ పరిహారాలు కొన్ని చెప్తున్నప్పుడు మిత్రులు అడుగుతున్నారు అనేక మంది, ఏమంటే మీరు చెప్తున్న పరిహారాలు చేయడం మాకు వీలు కావట్లేదండి, చేయించడం దొరకట్లేదు మాకు కొన్ని సందర్భాల్లో, అందువల్ల మా తరపున devaprasna కార్యాలయం చేయించే అవకాశం ఉందా అని అడుగుతున్నారు. దానికోసం విధి విధానాలు రూపొందించాము. అతి త్వరలో అవన్నీ మీ ముందు తీసుకొస్తాను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం మనం. 7 ఆఫ్ పెంటికల్స్, ఇంకో కార్డు తీస్తాను. స్టార్, ఇంకో కార్డు తీస్తాను. 10 ఆఫ్ కప్స్. మనం కార్యసాధన చేయాలి, కార్యం సిద్ధించాలి, సక్సెస్ మనకు రావాలి అనుకుంటే కొన్ని ముఖ్యమైన ఉంటాయి. ఏమిటి? ఎక్కువ పని చేయాలి, బద్ధకం వదులుచుకోవాలి, టైము డబ్బు వేస్ట్ చేయకూడదు. ఈ సమయంలో మీరు ఇవన్నీ చేస్తారు. టైం వేస్ట్ చేస్తారు, డబ్బు వేస్ట్ చేస్తారు, అనవసరం కబుర్లు చెప్తారు. నేను ఎంజాయ్ చేస్తే ఫ్యామిలీతో అని వంక పెట్టుకొని, లేదా ఏమైనా ఫంక్షన్లకు వెళ్ళొద్దా అని వెళ్తే, ఫంక్షన్కి పెళ్ళి ఉంది, ఫ్రెండ్ కూతురు పెళ్ళి ఉంది, పొద్దున్నెళ్ళి సాయంత్రం వచ్చేసి 2 రోజులు కూర్చోక్కర్లేదు కదా, అవసరాన్ని బట్టి వెళ్ళాల్సి వస్తుంది కొన్ని సందర్భాల్లో. అలాగా అనవసరమైన విషయాలు మీరు కలగజేసుకొని టైం వేస్ట్ చేసుకుని మీకు వచ్చేటువంటి అవుట్పుట్, ప్రొడక్టివిటీ ఏదైతే ఉంటుందో అది తగ్గిపోతుంది. నా పని చేసుకునే టైం లేదు అంటే మీరు తిరగమని, బయట తిరగమని ఎవరు చెప్పారు మిమ్మల్ని? అనవసర విషయాలు తలదోచమని ఎవరు చెప్పారు? ఊరికే అందరికి వెళ్ళి సర్వీస్ చేయమని ఎవరు చెప్పారు? మీ పని మీరు చూసుకోండి. సింపుల్గా చెప్పాలంటే మీకు స్వార్థం అవసరం. మీ పని మీరు చేసుకోండి, తర్వాత మిగతా ఏదైనా కానీ, ఎంత ఇంపార్టెంట్ పని ఎవరి పనైనా కానీ ముందు మీ పని మీ ప్రయారిటీ పెట్టుకోండి. ఇది మీ ముఖ్యమైనటువంటి సూచన. అలా ఉంటేనే మీరు అనుకున్నది మీరు చేయగలుగుతారు 15 రోజుల పాటు, లేకపోతే నడుస్తూ ఉంటుంది అంతే. అలా మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past sun, present, world, future.
జడ్జిమెంట్ మీకు ఇదే చెప్తోంది మళ్ళీ ఇక్కడ. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో చిన్న చిన్న మిస్టేక్స్ చేసినా ఏం చేసినా సీరియస్గా అయితే తీసుకోపోయినా కానీ మీకున్నటువంటి వయసు రీత్యా లేదా అధికార స్థాయి రీత్యా గౌరవంగా ప్రశాంతంగా కాలం సాగిపోయింది. ప్రస్తుతం కూడా మీకు చుట్టూ సమస్యలు చాలా ఉంటాయి. మీకు మనసులో అన్నీ పెట్టు బాధపడి టెన్షన్ పెట్టుకున్న ఒక రకం ఉంటారు. ఏది ఎలా జరుగుతుందో జరగని ఏం కాదులే అని హాయిగా సినిమాకి వెళ్ళి ప్రశాంతంగా సెకండ్ షో సినిమా చూసి హోటల్ తిని ఇంటికి వెళ్ళి పడుకునే వాళ్ళు రెండో వాళ్ళు ఉంటారు. ఇది రెండో రకంగా మీరు ఉంటారు. సమస్య ఏదైనా కానీ ప్రాణం పోదుగా, ఎవరు మన ఏమనరుగా, కొట్టరు కదా అడుగుతారు. రెండోసారి అడుగుతారు, లేదా కొంచెం తిడతారు, కొంచెం కఠినంగా మెసేజ్ పెడతారు. చెప్తాం సమాధానం ఏం కాదు, మనం ఇంట్లో పడుకుంటే సమస్య తీరిపోదు, భయపెడితే సమస్య తీరిపోదు కదా అని మొండి ధైర్యంతో మీరు ఉంటారు. సమస్యలు ఉంటాయి చుట్టూ ఎన్నున్నా కానీ మీకు మానసికంగా మాత్రం మీరు ఉల్లాసంగానే ఉంటారు, పట్టించుకోరు ఏది కూడా, ఇది సీరియస్గా తీసుకోరు. మీకు చెప్పాను కదా మొట్టమొదటి, మీకు అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటే మీకు అవుట్పుట్ రాదు, అవుట్పుట్ మీకు దృష్టి ఉండదు. జరిగే జరుగుతుండదు ఏం కాదు, మన పని మనం చేసుకుందాం, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి లైఫ్ అనే పాలసీలో మీరు పోతూ ఉంటారు. ఒక విధంగా మీ విషయంలో అది మంచిదేమో కూడా కొంత మానసికంగా కొంత ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. మిగతా కూడా చూద్దాం మనం. ఫ్యూచర్ కార్డు జడ్జిమెంట్ తర్వాత మీకు తెలుస్తూ ఉంటుంది, కొన్ని విషయాల్లో పొరపాటు చేసి ఇలా చేయకూడదు, ఇలా ఉండకూడదే అని చెప్పి తర్వాత అనుకుని పెద్దగా మీకు ఉపయోగం ఉండదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్, ఇంకో కార్డు తీసుకుందాం. సామాజికంగా క్వీన్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా మీకు ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఎవరు ఏమనరు, అంటే ఎవరు ఏమన్నా కూడా మీరు ప్రవర్తించరు. ఎందుకంటే నలుగురు కలిసి సరదాగా మాట్లాడుతుంటే సరదాగా టైం స్పెండ్ చేస్తే మిమ్మల్ని ఎవరు ఏమంటారు, ఎవరు ఏమనరు. సామాజికంగా మాత్రం కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అనవసర మాటలు పడ్డము, చేయని పని మీరు చేశారని చెప్పి నిందలు పడడము, ఈ రకంగా ఉంటుంది. అనవసరం కమిట్మెంట్ ఇవ్వద్దు, మౌనంగా ఉండండి. అలాగే చేసే పనికి మాట్లాడే మాటకి సంబంధం ఉండాలి. అందువల్ల మీ పక్కన మీ ఫ్రెండ్ ఉన్నాడు, మీరు అమీర్పేటలో ఉన్నారు, ఇంకోళ్ళు ఎవరో ఫోన్ చేశారు, నేను సికింద్రాబాద్లో ఉన్నానని చెప్పారు అనుకోండి, ఈ ఫ్రెండ్ రేపు పొద్దున్న అవుతుందో మీరు చెప్పి నిజం చెప్పి నమ్ముతాడా? మీ ఎదురుగా అతను ఎదురుగానే మీరు అమీర్పేటలో ఉండి సికింద్రాబాద్లో ఉన్న వేరే వాళ్ళతో చెప్పారు, రేపు పొద్దున్న ఇతను ఫోన్ చేస్తే నేను అమీర్పేటలో ఉన్నానంటే నమ్మడు అతను. అందువల్ల ఎవరితో ఎలాగుండాలో, ఎవరి ముందర ఎలాగుండాలో క్యాలిక్యులేటెడ్గా మీరు ఉండాలి, లేకపోతే కొంత ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్, ఏం పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి, అవసరం లేకుండా లీవులు పెట్టకండి, మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ని ఆఫీస్లో ఎవరితో డిస్కస్ చేయకండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? త్రీ ఆఫ్ సోర్డ్స్, ఉద్యోగం లేని వాడికి ఉద్యోగం వచ్చే అవకాశం కొంత తక్కువ ఈ సమయంలో, అంత అనుకూలత లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of pentacles, busy busy బిజీగా ఉంటారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు చాలా బాగుంటుంది. మీకు భోజనం చేసే టైం కూడా మీకు ఉండదు, ఆలోచనలు కూరుకుపోతారు. ఏం చేయడానికి కూడా ఏది పర్సనల్ మ్యాటర్స్ ఆలోచించే అవకాశం కూడా మీకు చిక్కదు. ఫుల్ బిజీ ఫుల్ బిజీ అయిపోతారు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
సెవెన్ ఆఫ్ సోర్డ్స్ పర్వాలేదు, ఆర్థికంగా చెప్పుకోదగిన ఇబ్బందులు కష్టాలు ఏమి ఉండవు. కొంచెం ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి, డబ్బులు వేస్ట్గా ఖర్చు పెట్టకండి. అనవసరం డబ్బులు ఖర్చు పెడితే అవసరంగా డబ్బులు అడ్జస్ట్మెంట్ అవ్వవు మీకు. ఎంతవరకు అంతవరకు ఉండండి. ఎవరికి షూరిటీ సంతకాలు పెట్టద్దు, గ్యారంటీగా ఉండద్దు, ఎవరికి హ్యాండ్ లోన్స్ అది ఇవ్వకుండా ఉంటే మంచిది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ పర్వాలేదు, పెద్ద సమస్యలే ఉండవు. ఒకవేళ మీ వయసు ఓ 55-60 దాటుంటే కనుక కింద పడి మోకాళ్ళకి నడుంకి దెబ్బలు తగిలించుకునే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఫుల్ తొందరపాటు నిర్ణయాలు వద్దు, వాస్తవంలో జీవించండి. మీ శక్తిని మీరు వాస్తవంగా ఎస్టిమేట్ చేసుకుని ఖచ్చితంగా మీరు చేయగలిగే పనినే మీరు తీసుకోండి తప్ప ఎవరో ఏదో చేస్తున్నారు మీరు కూడా చేయాలనుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే మీ మనసు చెప్పే మాటను వినండి, పక్క వాళ్ళు చెప్పే సలహాలు పాటించండి, ఒకటి రెండు సార్లు ఆలోచించండి తప్ప తొందరపాటు దొరుకుతుంది ఏ పని చేయవద్దు. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? టూ ఆఫ్ వ్యాండ్స్ స్తబ్దంగా ఉంటుంది, పెద్దగా మార్పులు ఏమి ఉండవు. కుటుంబంలో కానీ సమాజంలో కదలికలు ఏమి ఉండవు, అలా నడిచిపోతూ ఉంటుంది, దేనికి లోటు ఉండదు, కానీ భారంగా కాలం గడుస్తుంది. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఏం పెద్ద మార్పు ఏమి ఉండదు, అలా నడిచిపోతూ ఉంటుంది తప్ప పెద్దగా గొప్పగా చేంజెస్ ఉంటే ఏం ఉండవు, డిస్టర్బెన్సెస్ ఉండవు. అలాగే మీకు మంచి జాయ్ఫుల్ మూమెంట్స్ కూడా ఏం ఉండవు, నడుస్తూ ఉంటుంది, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సంతానపరంగా మీకు ఎలా ఉండే అవకాశం ఉంది? స్ట్రెంగ్త్ కొంచెం సంతానపరంగా కొంచెం చిక్కులు ఒత్తిడి ఎదుర్కొంటారు. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ ఇంకేదైనా వేరే విషయంలో కానీ కొంత ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎవరికైనా పెళ్ళిళ్ళు చేయాలి ప్రయత్నాలని అనుకుంటే ఈ టైంలో పెళ్లి మాటలు అవి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మీరు వాస్తవంలోకి వచ్చి మీరు మీ ఎస్టిమేషన్ మీరు ఎంత ప్రిపేర్ ఉన్నారు పెళ్ళికి అనేది గుర్తించి దాన్ని బట్టి మాట్లాడిన తప్ప గొప్పలకు పోకండి. విద్యార్థి పిల్లలకి ఏదైనా సూచన ఉందా? ఏం లేదు. ఏస్ ఆఫ్ కప్స్ బ్రహ్మాండంగా ఉంటారు, ఎటువంటి సూచన మీకు లేదు. నక్షత్రాల వారీగా తీసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ బాగానే ఉంది, చెప్తాను. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. పూర్వభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్ బాగానే ఉంది. ఈ ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, వృద్ధి కలుగుతుంది, వృద్ధి మార్గంగా వెళ్తారు, పనులు పూర్తవుతుండే, చిన్న చిన్న సక్సెస్ వస్తుంటే బాగానే ఉంటుంది. ఈ చెప్పిన ఇబ్బందులు చికాకులు ఇవన్నీ కూడా ఈ శతభిషం వాళ్ళకు ఉన్నాయి. అనారోగ్య సూచనలు కానీ అష్టదిగ్బంధనంలో ఉంటారు, ఏం చేయాలి ఎలా చేయాలి అర్థం కాదు, ఏ పని ప్రయారిటీ వాళ్ళు తెలియక కొంత సతమతమవుతూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. పూర్వభద్ర వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి, విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మీ సమాచారం కూడా బయటికి పోయే అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ మీరు దూరద్దు, మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి చెప్పొద్దు, రహస్యంగా ఉండి. అలాగే మీరు బహుమతుల రీత్యా వాటి రీత్యా మీరు ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే మీకు కూడా వేరే వాళ్ళు బహుమతులు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు బహుమతి వచ్చిందంటే మీరు దాన్ని నోట్ చేసుకుని ఎంత వర్త్ గిఫ్ట్ వాళ్ళు ఇచ్చారు, రేపు వాళ్ళంటే పెళ్ళి అయితే ఏదో ఫంక్షన్ మీరు కూడా అంత వర్త్ గిఫ్ట్ ఇవ్వాలి. ఈ రకమైనటువంటి ఇబ్బందుల్లో ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు ఏం పరిహారం చేయాలి?
క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఇల్లంతా దిష్టి తీయించుకోండి, మీకు కూడా దిష్టి తీయించుకోండి. ఏదైనా ఒకరోజు సాయంత్రం బుధవారం కానీ శనివారం కానీ ప్రిఫరబుల్. ఆ రోజు గుప్పుడు బియ్యం అన్నం వండి సాయంత్రం స్నానం అయిన తర్వాత అన్నం వండుకొని దాంట్లో కొంచెం పసుపు కుంకుమ వేసి మీకు దిష్టి తీయమని చెప్పిన పెద్దవాళ్ళని ఎవరైనా కర్పూరం వెలిగించి దిష్టి తీయమనండి. దాన్ని రోడ్డు మధ్యలో పడేయద్దు, ఎవరు తొక్కెళ్ళారు పడేయకూడదు. అంటే మన పేడ వేరే వాళ్ళు పోకూడదు. ఒక కవర్లో వేసి రోడ్డు పక్కన ఎక్కడైనా పడేసేయండి, ఏమైనా జంతువులు తినేలాగా, లేకపోతే డ్రైనేజ్లో చెత్తబుట్టలో పడేయకుండా పక్కన పడేయండి, ఎవరు తొక్కకుండా. అలా చేయడం వల్ల మీకు బాగుంటుంది. లేదు మీరు ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూన్య దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ అనే మంత్రం జపం చేసుకోండి. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? ఎంప్రెస్, మీరు బాలా త్రిపుర మంత్రం హోమం చేయించుకోండి, లేదా మాతంగి మంత్ర సాధన చేయండి. నవరాత్రులు ఉన్నాయి కాబట్టి మాతంగి మంత్ర సాధన చేయండి. పూర్వభాద్ర వాళ్ళు ఏం చేయాలి? 6 ఆఫ్ వ్యాండ్స్, ప్రత్యేక పరిహారం మీరేమి చేయలేరు, చేయబుద్ధి కాదు. మీరు చేయాలనుకుంటే శివారాధన, వీరభద్రుని ఆరాధన చేయండి, లేదా వశ్యమాతంగి మంత్రాన్ని జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది, జాగ్రత్తగా ఉండండి. అనవసరం వాటిలో తలదోచద్దు దేంట్లోనూ కూడా మీరు టైం వేస్ట్ చేసుకుంటూ చూసుకోండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.